టీమిండియా 10 సంవత్సరాల తర్వాత బీజీటీ సిరీస్ ఓడిపోయింది. అంతకుముందు ఎప్పుడూ లేని విధంగా సొంత గడ్డపై న్యూజిలాండ్తో వైట్ వాష్. టీమిండియా ఎందుకు ఇలా ఓడిపోతుందో అర్థం అవ్వట్లేదు. ఏం మార్పులు చేయాలనే విషయాన్ని చాలా మంది ఈ విధంగా చెప్తున్నారు. ఫస్ట్ అయితే బ్యాట్స్మెన్ అందరూ తప్పకుండా రంజీ మ్యాచ్లు ఆడాలి. దాన్ని కూడా ఇంటర్నేషనల్ ఐపీఎల్ మ్యాచెస్ లా క్రేజ్ పెంచి ముఖ్యంగా సీనియర్ ప్లేయర్స్ ఆడాలి. అది కూడా బీసీసీఐ అప్రూవ్ చేసిన క్రికెటే కదా, అవి కూడా రన్సే కదా. రంజీలో ఆడకపోతే సోషల్ మీడియాలో లైకులు పొందడం కోసమే కేవలం ఇంటర్నేషనల్ ఆడినట్టు అవుతుంది. నెక్స్ట్, స్టార్ ప్లేయర్స్ ఉన్న టీంను మేనేజ్ చేయడం కష్టమే. వారిని ఎప్పుడు టీం నుంచి తొలగించాలి? ఒక సిరీస్, రెండు సిరీస్లు ఓడిపోయారు, మూడు సిరీస్లు ఓడిపోయారు, అప్పుడు ఏం చేయాలి? నెక్స్ట్ టీంలో వారి ప్లేస్ పై కెప్టెన్, కోచ్, సెలెక్టర్లు కలిసి చర్చించాలి. ఫైనల్ గా ప్రతి డబ్ల్యూటీసీ సైకిల్ కు 22 మంది ప్లేయర్స్ లిస్ట్ ను సిద్ధం చేయాలి. గాయమైతే తప్ప వారిని మార్చకూడదు. ప్రతి సిరీస్ కు కొత్త ఆటగాళ్లను తీసుకొచ్చి సర్ప్రైజెస్ ఇవ్వాలని చూడకూడదు. ఇప్పటికే గంభీర్ ఎరాలో టీం నష్టపోయింది. మరి ఇవి కాకుండా మీరు ఇంకా ఏమైనా యాడ్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరింత క్రికెట్ కాంటెంట్ కోసం డీవీ క్రికెట్ ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.